హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ys Jaganmohan Reddy ఎప్పుడు పర్యటించినా ఏదో ఒక ఆంక్షలు, భయంకరమైన ఆంక్షలు ఉంటాయి. మరి ఆయన నెక్స్ట్ ఇయర్ చేయబోయే పాదయాత్ర మరి ఎలా ఉండబోతుందో అర్థం కావట్లేదు. నిన్నటికి నిన్న గుంటూరులో చూసాం మనం. ఇవాళ జోగి రమేష్ వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి ఆయన రాబోతున్నారు ఈరోజు. ఈరోజు కూడా ఎన్నో ఆంక్షలు పెట్టారని తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చిన ఒక వార్త నేను చూస్తున్న ఈ మ్యాటర్ ఏంటంటే, జంగిల్ రాజుకు వ్యతిరేకంగా నేడు జోగి రమేష్ నివాసానికి ys Jagan. ఏపీలో కొనసాగుతున్న కూటమి ప్రభుత్వ జంగిల్ రాజ్. జోగి రమేష్ నివాసంపై టీడీపీ గూండాల పెట్రోల్ బాంబు దాడి మనం చూసాం. నివాసాన్ని పరిశీలించి జోగి రమేష్ కుటుంబాన్ని పరామర్శించనున్న జగన్. ఓకే, ఆయన వెళ్ళబోతున్నాడు ఈరోజు. జోగి కుటుంబానికి అండగా ఉంటామని ప్రకటించే అవకాశం. జగన్ పర్యటన నేపథ్యంలో మరోసారి తెర మీదకు పోలీసుల ఆంక్షలు. జన సమీకరణ జరగకుండా వైఎస్ఆర్సీపీ నేతలకు నోటీసులు. చివరి నిమిషంలో జగన్ పర్యటన రూట్ మార్చాలంటూ జోగి రమేష్కు నోటీసులట. జాతీయ పోలీసుల విజ్ఞప్తిని అంగీకరించిన ys Jagan. జగన్ పర్యటనలకు పోటెత్తుతున్న జనసంద్రం. ఈ ఆదరణను ఓర్వలేక పోలీసు వ్యవస్థతో కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తుంది. జగన్ కోసం జనం రావటం ఆగదంటున్న వైఎస్ఆర్సీపీ నేతలు. అంతే కదండి. ఒకవేళ ఈరోజు జగన్ వస్తున్నప్పుడు ఆపచ్చు, కానీ గుండెల్లో ఉన్న అభిమానాన్ని అరెస్ట్ చేయగలరా? జనాల గుండెల్లో ఉన్న అభిమానాన్ని మీరు అరెస్ట్ చేయగలరా? నిర్బంధించగలరా? చేయలేరు కదా. జనాలు రాకుండా ఆపచ్చు, ఎస్, మీ దగ్గర పోలీసులు ఉన్నారు, ప్రభుత్వం ఉంది, చేయండి. అది పెద్ద ఇష్యూ కాదు కదా. ఒకవేళ అరెస్ట్ చేయండి, మీరు జనాల గుండెల్లో ఉన్న అభిమానాన్ని కూడా అరెస్ట్ చేసి లోపల పెట్టగలరా? పెట్టండి, పెట్టండి, ఒకసారి ట్రై చేయండి, చూద్దాం.